హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? This is Sandhya, welcome back to my channel Chinnu's world. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఏంటి అంటే రాఖీ పండుగ రోజు వ్లాగ్ అన్నమాట. రాఖీ పండుగ రోజు అయితే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఒకటే వర్షం, ఎక్కువ పడలేదు, నార్మల్గా కొంచెం లైట్గా అయితే పడిందనమాట. ఇక మా ఆయన అయితే హోటల్కి అయితే వెళ్ళి వచ్చేసారు. ఇంటికి వచ్చిన తర్వాత మా అమ్మల తల్లి ఇద్దరికి, మా ఆయనకు అలాగే మా చిన్నుకి ఇద్దరికి కూడా రాఖీ అయితే కట్టేస్తుంది. ఇక్కడ బొట్టు పెట్టు నాన్న అని చెప్పేసి అంటే ఎంత క్యూట్ క్యూట్గా పెట్టిందో చిన్న చిన్న వేళ్ళతోటి. మా చిన్ను ఇక్కడికి వచ్చి చూసుకుంటున్నాడు బొట్టు ఎలా పెట్టింది అని చెప్పేసి.
ఇక
మేము అందరం కూడా బొట్టు అయితే పెట్టుకోవడం అయితే కంప్లీట్ అయిపోయింది. మా అమ్ముల తల్లికి ఇక 2 రాఖీస్ అయితే తీసి ఇచ్చేసాను, కట్టు నాన్న అని చెప్పేసి. ఇక ఇయర్ అయితే తనకైతే కట్టడం అయితే అంత పర్ఫెక్ట్గా రాదు, నెక్స్ట్ ఇయర్ అయితే చాలా బాగా కడుతుంది తనే. లాస్ట్ ఇయర్ అయితే ఫుల్ అంటే ఫుల్ ఫీవర్ వచ్చింది మా అమ్ముల తల్లికి. ఇక మేము రాఖీ కట్టడానికి వెళ్దాము అని చెప్పేసి ఇలా రెడీ అయ్యామో లేదో చాలా అంటే చాలా ఫీవర్ వచ్చింది. ఇక అదే రోజు హాస్పిటల్కి అయితే తీసుకువెళ్ళాము మా అమ్ముల తల్లిని.
ఇక
లాస్ట్ ఇయర్ తనకి ఫీవర్ వచ్చింది అని చెప్పేసి మేమైతే ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే ఉన్నాం కదా. ఈ ఇయర్ అయితే చాలా బాగా జరగాలి అని చెప్పేసి అనుకున్నాము. ఈ ఇయర్ అయితే రాఖీ పండుగ చాలా బాగా జరిగింది. ఇక మా అమ్ముల తల్లి అయితే ఇక్కడ ఫస్ట్ వాళ్ళ డాడీకి అయితే రాఖీ అయితే కడుతుంది. తనకంత పర్ఫెక్ట్ గా కట్టడం రాదు కాబట్టి ఇక్కడ నేనైతే హెల్ప్ చేస్తున్నాను. మా ఆయనకు కట్టడం కంప్లీట్ అయిపోయిన తర్వాత మా చిన్నుకైతే కడుతుంది. నేను అంతకన్నా ముందే అడిగాను మా చిన్నుని, ఏం పెడతావు నాన్న చెల్లికి కట్నం అని చెప్పేసి. ఏమి ఇయ్యను మమ్మీ, నేను ఏమి ఇయ్యను మమ్మీ, ఒక చాక్లెట్ మాత్రం కొనిస్తా అని చెప్పేసి అన్నాడు మా చిన్ను అయితే. రాఖీ పండుగ అంటేనే చాలా అంటే చాలా స్పెషల్. అత్తింటి నుంచి పుట్టింటికి వెళ్ళి ఇక పుట్టింట్లో అన్నదమ్ములందరికీ కూడా మంచిగా రాఖీట్లు కట్టుకొని మళ్ళీ అత్తింటికి అయితే వెళ్తూ ఉంటారు. ఇక మా సైడ్ రాఖీ పండుగ మేము ఎలా సెలబ్రేట్ చేసుకుంటాము అని అంటే అందరికీ కూడా రాఖీలు అయితే కడతాము మేము. డాడీ వాళ్ళకి, అలాగే అన్నదమ్ములకి, తాతలకి అందరికీ కూడా రాఖీలు అయితే కడుతూ ఉంటాము. ఇక మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా సైడ్ అయితే ఇలా తాతలకి, డాడీలకి, బాబాయిలకి ఇలా అందరికైతే కడుతూ ఉంటాము రాఖీలు మేము.
ఇక
ఇక్కడైతే రాఖీలు కట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక మా అమ్ముల తల్లి అయితే లడ్డు కోసం అయితే తెగ ఆరాట పడిపోతుంది, ముందే నేను తింటాను అని చెప్పేసి. ఇక మా చిన్నుకు పెడితే దగ్గొస్తుంది అని చెప్పేసి పాపం వాడికైతే కొంచెమే తినిపించాము లైట్గా. రాఖీలు కట్టడం కంప్లీట్ అయిపోయిన తర్వాత అమ్ముల తల్లికి ఏం పెడుతున్నారు కట్నం అని చెప్పేసి నేను మా ఆయననైతే అడిగాను. డ్రెస్ కొనిస్తాం మేము అని చెప్పేసి చెప్పారు మా ఆయన. ఇక ఆ రోజైతే లడ్డూలు వీళ్ళందరూ కూడా తిన్నారు, కానీ అసలు నేను తినడానికే వీలవ్వలేదు. అంటే అసలు నాకు తినాలి అని చెప్పేసి కూడా అనిపించలేదు అనమాట.
ఇన్
ఇంట్లో రాఖీ పండుగ సెలబ్రేట్ చేసుకోవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత గుర్తుకొచ్చింది నాకు, అయ్యో నేను లడ్డు తినలేదు అని చెప్పేసి. ఇక మేమైతే అక్కడి నుంచి అయితే వెళ్ళాము మా పిన్ని వాళ్ళ ఇంటికి. మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళి మా తమ్మునికి, మా బాబాయికి ఇద్దరికి కూడా రాఖీ అయితే కట్టేసి ఇక అక్కడి నుంచి మేమైతే మన్నంపల్లికి అయితే వెళ్ళాము మా విలేజ్కి.
ఇక నేనైతే మా బాబాయ్ వాళ్ళ ఇంటికాడ రాఖీలు కట్టింది అయితే ఏం క్యాప్చర్ చేయలేదు వీడియో వచ్చేసి.
సి
రాఖీలు కట్టడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంట్లో ఆడబిడ్డ అయితే ఉంటది కదా, ఆడబిడ్డ కాళ్ళు అయితే మొక్కుతారు. మా సైడ్ అయితే మా చిన్ను అలాగే మా ఆయన ఇక్కడ ఇద్దరు అదే చేస్తున్నారు. ఇప్పుడు కాళ్ళు మొక్కుతున్నారు మా అమ్ములు.
వి
కొన్ని కొన్ని చోట్ల ఏంటంటే ఇంటి ఆడబిడ్డనే రాఖీలు కట్టడం కంప్లీట్ అయిపోయిన తర్వాత డాడీవి అలాగే అన్న తమ్ములవి అలా అయితే కాళ్ళు అయితే మొక్కుతుంది ఇంటి ఆడబిడ్డనే. మా సైడ్ అయితే అలా కాదు, మా అమ్ముల తల్లి రాఖీలు అయితే కట్టింది కదా, మా ఇంటి ఆడబిడ్డ కాళ్ళు మా వాళ్ళు మొక్కుతారన్నమాట. అంటే అన్నదమ్ములు డాడీ వాళ్ళే ఇంటి ఆడబిడ్డ కాళ్ళు అయితే మొక్కుతారు. ఇక కొన్ని కొన్ని వీడియోలలో చూస్తే ఏంటంటే రాఖీలు కట్టడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంటి ఆడబిడ్డనే వాళ్ళ పెద్దవాళ్ళ కాళ్ళు అయితే మొక్కుతూ ఉంటుంది. ఇప్పుడు ఎవరికైతే మనం రాఖీ కడతామో వాళ్ళ కాళ్ళే మొక్కుతూ ఉంటారు. మాకైతే అలా కాదు, మా సైడ్ అయితే అలా లేదు, వాళ్ళే మొక్కుతారన్నమాట. ఇక్కడ మీరైతే చూస్తున్నారు కదా, మా అమ్ముల తల్లి కాళ్ళే మా ఆయన మా చిన్ను అయితే మొక్కారు. మా అమ్ముల తల్లి అయితే మంచిగా ఆశీర్వదించింది. మా బాబాయ్కి మా తమ్మునికి రాఖీ కట్టడం కంప్లీట్ అయిపోయిన తర్వాత మేమైతే మన్నంపల్లికి వెళ్ళాము అని చెప్పేసి అన్నాను కదా. ఇక ఇక్కడైతే అమ్ముల తల్లి మంచిగా ఇద్దరికి కూడా వాళ్ళ అన్నయ్యలకి బొట్టు పెట్టి రాఖీ అయితే కడుతుందన్నమాట. ఇక మా బావగారు అయితే లేరు, ఆ రోజు డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. ఇక మళ్ళీ మేము వేరే దగ్గరికి రిటర్న్ అయిపోవాలి తొందరగా అని చెప్పేసి ఇక ఇద్దరిని కూడా వాళ్ళ అన్నయ్యలు ఇద్దరిని కూడా కూర్చుండబెట్టి బొట్టు పెట్టి ఇక రాఖీలు అయితే కట్టేసింది.
అమ్మ
అమ్ముల తల్లికి ఇంకొక అన్నయ్య ఇంకొక తమ్ముడు కూడా ఉన్నారు. ఇక వాళ్ళైతే వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయారు. మేము వెళ్ళడం కొంచెం లేట్ అయింది. యాక్చువల్గా ఏంటంటే మేము పొద్దున్నే వెళ్తాము అనుకున్నాం, కానీ ఫుల్ అంటే ఫుల్ వర్షం పడింది అని చెప్పేసి చెప్పాను కదా. ఇక సమయానికి మా ఆయన కూడా ఇంట్లో లేరు. ఇక మేమైతే వర్షంలో ఎలా వెళ్ళడము అని చెప్పేసి నేనైతే పిల్లల్ని తీసుకొని వెళ్ళలేదు. ఇక మేము అక్కడికి వెళ్ళేసరికి ఇక మా బావ వాళ్ళ పిల్లలైతే వెళ్ళిపోయారు. ఇక వాళ్ళ రాఖీలు కూడా అక్కడనే పెట్టేసి ఇక మా అమ్మల తల్లి వాళ్ళ పెద్ద డాడీకి రాఖీ కట్టడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక మేమైతే అక్కడ నుంచి మళ్ళీ ఇంటికైతే వచ్చేసాము.
ఇ
ఇక ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఇంతేనన్నమాట. ఈ వ్లాగ్ మీకు నచ్చిందా? నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే వెంటనే వెళ్ళి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. దానివల్ల ఏంటంటే నేను పెట్టే లేటెస్ట్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీ దాకైతే వచ్చేస్తాయి.
వి.
వీడియో అప్లోడ్ చేయడానికైతే కొంచెం లేట్ అయింది, కొంచెం అనే కాదు చాలా అంటే చాలా లేట్ అయింది. ఎందుకంటే చిన్నకి హెల్త్ అయితే అస్సలు బాగాలేదు, ఫుల్ అంటే ఫుల్ ఫీవర్ వచ్చింది. ఇక దానివల్ల లేట్ అయిందనమాట. ఈ వ్లాగ్ మీకు కనుక నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ అందరికీ.